మాఇంటిగోమాత కథ. రచన కందర్పమూర్తి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అగ్రహారం గ్రామం బ్రాహ్మణ వీధిలో అదొక పెద్ద డాబా ఇల్లు. అందులో నివాసముండే శ్రీనివాస్, గౌరీ ఆదర్శ దంపతులు. వారికి పరోపకారంతో పాటు పర్యావరణం, పక్షి జంతువులంటే ఎంతో ప్రేమ. ఇంటి పైభాగంలో డాబా, కింది భాగంలో 2 పడక గదులు, హాలు, దేవుడి మండపం, వంటగదితో పాటు బయట విశాలంగా అరుగులు ఉన్నాయి. ఇంటి చుట్టూ భారీ ప్రహరీ గోడ, రోడ్డుకు ఆనుకొని పెద్ద ఇనప గేటు, లోపలి ప్రాంగణంలో వివిధ రకాల ఫలవృక్షాలు, పూల మొక్కలు, రకరకాల పక్షుల అరుపులు, ఆధ్యాత్మిక వాతావరణంతో కనపడుతుంది ఆ ఇల్లు. శ్రీనివాస్ పెద్దలు మిగిల్చిన సాగు భూమిలో వ్యవసాయం చేస్తూ ఉంటాడు. గౌరి గృహిణి. ఉన్న ఒక్క కూతురు ఉన్నత చదువులు చదివించి పెళ్లి చేస్తే అత్తవారింట్లో ఉంది. వీరిద్దరూ కాకుండా ఒక వృద్ధ మహిళ కళావతి, గౌరి తల్లి, ఆమె కూడా వారితో కలిసి ఉంటుంది. 3 పెంపుడు కుక్కలు సాయంగా ఉంటాయి. కళావతి ఇంట్లో చేదోడుగా ఉంటూ ఉదయాన్నే స్నానం చేసి మడిగా ఇంటి ఆవరణలో ఉన్న రకరకాల మందార పువ్వులు పెద్ద పళ్ళెంలో కోసి దేవుడి మండపంలోని ప్రతి పటానికి దేవతలకు అలంకరిస్తూ ఉంటుంది. వాకిట్లోని పెద్ద సిమెంటు తులసి కోటలో విశాలంగా పెరిగిన తులసి మొక్కను బోన్సాయ్ మాదిరి చిగుళ్ళు వెన్నులను చిదిమేస్తూ గుండ్రంగా గొడుగులా చేసి సమయానుకూలంగా నీరు పెడుతున్నందున పచ్చగా అందంగా కనపడుతుంది. కూతురు గౌరి ఉతికి నీరు పిండిన తడిబట్టల్ని బయట ఉన్న వైరు మీద ఆరేస్తుంది. పెంపుడు కుక్కలకు టైం ప్రకారం వాటి పళ్ళాల్లో అన్నం, తాగడానికి నీళ్లు పెడుతుంది కనుక ఆవిడ వెనకే తిరుగుతూ ఉంటాయి. మధ్యాహ్నం అప్పుడు మంచం మీద పడుకుంటే కాళ్ళ దగ్గర, నడుం దగ్గర అవి పడుకుంటాయి. ఆవిడ ఒక గంట కూడా ఖాళీగా కూర్చోదు, ఏదో పని పెట్టుకుంటుంది. ఇంటి ఆవరణలో ఉన్న మల్లి తుప్పలకు, కనకాంబరం మొక్కలకు గొప్పులు తవ్వడం, చామంతి, మరువం, ధవనం గోళాల్లో నీళ్లు పోయడం, అరటి, జామ, సపోటా, దానిమ్మ, సీతాఫలం, రామఫలం, నిమ్మ, దబ్బ, ఉసిరి, మామిడి మొక్కల చుట్టూ తిరిగి ఏ ఏ చెట్టు పూతకొచ్చింది, ఏ చెట్టుకు పళ్ళు పండాయో చూసి కోసుకొస్తుంది.
ఎత్తుగా పెరిగిన చెట్ల కొబ్బరికాయలు కింద పడితే ఏరి పోగులు పెడుతుంది. వేసంగిలో విరబూసిన మల్లెమొగ్గలు, కనకాంబరాలు మరువంతో కలిపి మాలలు కట్టి కొన్ని దేవుడి పటాలకు అలంకరిస్తుంది. గోడ కోరడిలో ఉన్న పసుపు శంఖం పువ్వుల మొక్కలకు గొబ్బి సంపెంగ, ఉసిరి, గోరింట పొదలను తనిఖీ చేస్తుంది. ఆవిడకు సెక్యూరిటీగా పెంపుడు కుక్కలు వెంట తిరుగుతూ ఉంటాయి. అరటి చెట్టున అరటి పువ్వులు ఉంటే కోసి ఓపిగ్గా రెబ్బలు తీసి కూరకు తయారు చేస్తుంది. టైం ప్రకారం ఆవరణలో ఉన్న నీటి బోరు స్విచ్ ఆన్ చేసి మేడ మీదున్న సిమెంట్ వాటర్ ట్యాంక్ నింపి ప్లాస్టిక్ గొట్టంతో మొక్కలకు నీళ్లు పెడుతుంది. ఆవిడ చేసే సేవలకు ఇంటి ప్రాంగణంలోని అనేక పళ్ల చెట్లు, రంగురంగుల పూల మొక్కలు పచ్చగా కనువిందు చేస్తూ ఉంటాయి. కాకులు, గోరింకలు, రామచిలుకలు, కొంగలు లాంటి ఎన్నో పక్షులు గూళ్ళు కట్టుకొని అరుపులతో సందడి చేస్తాయి. ఎవరైనా తమలపాకులు అవసరమైతే కళావతి మామని అడిగితే రెడీగా ఉంటాయి. దొడ్లో పండిన జామ, బొప్పాస, సీతాఫలం, దానిమ్మ, నారింజ పళ్లను పిల్లలకు పంచి ఇచ్చేది. గుమ్మంలోకి ఎవరు వచ్చినా కరివేపాకు కొమ్మలతో సాగనంపేది. శ్రావణ, ఆషాఢ మాసాల్లో ఆడపిల్లలు గోరింటాకు కోసం వస్తే గోరింట పొదలు చూపేది. ఓపిగ్గా డాబా ఎక్కి ఏపుగా పెరిగిన మొలగ చెట్టు కాడలు కోసుకు వచ్చేది. పెద్ద బాదం చెట్టుకు పండిన ఆకులు చిందరవందరగా పడితే చీపురుతో ఒక పోగులా చేసి మంట పెట్టేది. చెట్టున పండిన నిమ్మదబ్బకాయలు కోసి పంచడమే కాకుండా ఉప్పు పసుపు కలిపి ఊరగాయ చేసేది. అల్లుడు శ్రీనివాస్కి చేదోడుగా ఇంటి ఆవరణలో ప్రతి చెట్టు మొక్కకి గొప్పులు తువ్వి నీళ్లు పెట్టి పచ్చగా ఉండేలా చేసి మనుషులతో పాటు పక్షులు, ఉడతలు, తొండలు వంటి చిన్న జంతువులకు ఆహారం సమకూర్చేది. అప్పుడప్పుడు కోతులు కూడా దొడ్లో పండిన పళ్ళు రుచి చూసేవి. చెట్టున వేలాడే పనసపళ్ళు రోడ్డున పోయేవారు దిష్టి కళ్లతో చూసేవారు. రోడ్డున పోయే స్కూలు పిల్లలు కాపుతో ఉన్న మామిడి చెట్ల మీదకు రాళ్లు విసిరితే చేతికర్ర సాయంతో కేకలు వేస్తూ పరుగులు పెట్టించేది. ఇలా ఇంట్లో వారికి, ఇరుగు పొరుగు వారికి ఎంతో చేదోడుగా ఆదరాభిమానాలతో ఉండే కళావతి మా అమ్మ వృద్ధాప్యం వల్ల జబ్బుతో చనిపోయింది. ఈ విషయం తెలిసి ఊరంతా ఇంటికి వచ్చి తమ బంధువు చనిపోయినంతలా బాధపడ్డారు. ఆవిడ దహన క్రియలు అట్టహాసంగా జరిగాయి. దశదిశ కార్యక్రమాల తర్వాత సంవత్సరీకం 3 రోజులు కూడా బాగానే సాగాయి. ఆవిడ పేరున బ్రాహ్మణులకు దానధర్మ కార్యక్రమంలో ఒక తెల్లని ఆవును కొని తెచ్చారు. దానం సమయంలో బ్రాహ్మణుడు ఆవును తను సాకలేనని, దానికి బదులుగా డబ్బును దానం చేయమనగా గత్యంతరం లేక ధనరూపంలో దానం చేశారు.
ఈ లోపున నీడగా ఉంటుందని గేటు పక్క బాదం చెట్టుకు తాడుతో కట్టబోగా తాడుతో పాటు దొడ్లోకి పోయి కళావతి మామ మాదిరి ప్రతి చెట్టు మొక్కల చుట్టూ తిరగసాగింది. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. సంవత్సరికం కార్యక్రమాలు అయిపోగానే ఆవును శ్రీనివాస్ తమ ఇంటి ప్రాంగణంలో చిన్న షెడ్డు వేసి రోజు గడ్డి, కుడితి, అన్నం జావా పెట్టి పెంచసాగారు. కళావతి మామే ఆవు రూపంలో ఇంటికి తిరిగి వచ్చిందని తలచి ఆవుకు కళ అని, పెయ్యకు గౌరీ అని పేరు పెట్టి ఆప్యాయంగా చూసుకుంటున్నారు. ఎవరైనా ఆవును కళ అంటే తల పైకెత్తి చూస్తుంది. ఇదివరకే పరిచయం ఉన్నట్లు ప్రహరీ నాలుగు గోడల మధ్యనున్న మొక్క మోడు కలియతిరుగుతూ ఉండేది. షెడ్డులో కట్టి ఉంచినప్పుడు మొదట్లో పెంపుడు శునకాలు దగ్గరకు వస్తే పెయ్యను కరుస్తాయేమోనని భయంతో కొమ్ములు విసిరేది. తర్వాత ఏమనేది కాదు. శునకాలు పెయ్యతో ఆడుకునేవి. ఆవు చేష్టల్ని చూసి ఇంట్లో వారు, బంధువులు మళ్ళా కళావతి మామే గోమాత రూపంలో తిరిగి వచ్చిందనుకున్నారు. రోజూ పితికే పాలలో కొంత గౌరి పెయ్యకు, మిగతావి ఇంట్లోకి వాడుకునేవారు. కొంతమంది చనిపోయినా వారి ఆత్మలు ఇంటి పరిసరాల్లోనే సంచరిస్తూ ఉంటాయని చెబుతూ ఉంటారు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.